గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైన వార్తాపత్రికల్లోని అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే సివిల్ సర్వీస్ ప్రిలిమ్స్ దరఖాస్తు గడువు పెంపు, మార్చ్లోని గ్రూప్స్ రిజల్ట్స్, అదేవిధంగా డౌన్ మెరిట్ అమలు చేయాలి, అదేవిధంగా పోలీసు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారనేసి ఇవ్వడం జరిగింది. సో పోలీసు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన నిరుద్యోగులు. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణం నోటిఫికేషన్ ఇవ్వాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో జీవో నెంబర్ 46తో నష్టపోయిన తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ మేరకు మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్న తాము సో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. 2016, 18, 2022 అప్పటి ప్రభుత్వం ప్రతి నోటిఫికేషన్లో 15,000 ఉద్యోగాలు ఇచ్చిందనేసి, ఆ తర్వాత ప్రస్తుత ప్రభుత్వం ఒక్క పోలీసు ఉద్యోగాలు ఇవ్వలేదనేసి ఆరోపించినట్లుగా తెలియజేస్తున్నారు. సో నెక్స్ట్ ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే నా పోలీస్ రిక్రూట్‌మెంట్ బోర్డు పోలీస్ అధికారి, సో ఇక్కడ చూసుకున్నట్లయితే వివి శ్రీనివాసరావును పోలీస్ రిక్రూట్‌మెంట్ బోర్డు చైర్మన్గా తప్పించాలని డిమాండ్ చేసినటువంటి ఇక ఉన్నది. నెక్స్ట్ డౌన్ మెరిట్ అమలు చేయాలనేసి ఇవ్వడం జరిగిందండి. ఈ గురుకుల నియామకాల్లో డౌన్ మెరిట్ తక్షణమే అమలు చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు సార్, గురుకులలో 1:2 అభ్యర్థులకు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో మంగళవారం ప్రజాభవన్లో వద్ద మెట్లపై కూర్చొని నిరసనలు దిగారనేసి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో సో అది మనకు ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఉండేది కదా. సో దాన్ని పొడిగిస్తూ ఈ నెల 21 వరకు దరఖాస్తు చేసుకోవాలనేసి ప్రకటించింది. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే దాదాపు 979 పోస్టుల భర్తీ కోసం నిర్వహించే పరీక్ష అభ్యర్థులకు ప్రిలిమినరీ స్టేజెస్ అండ్ మెయిన్స్ తర్వాత ఇంటర్వ్యూ 3 విధాలుగా ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే సార్, మార్చిలోనే గ్రూప్స్ రిజల్ట్స్, బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా నియామకాలు, ఎన్నికల కూడా ముగిసే వెంటనే ఫలితాలను ఇవ్వడం జరిగింది. సో తెలంగాణలో నిరుద్యోగులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న గ్రూప్స్ ఫలితాలు విడుదల చేసేందుకు టీజీపీఎస్సీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందనేసి బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా చూడాలనేసి భావించినట్లుగా సమాచారం ఉన్నది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్రూప్ 1 పోస్టుకు 1:37 పోటీ అండ్ గ్రూప్ 2లో దాదాపు 329 పోటీ ఉన్నట్టుగా సమాచారం. గ్రూప్ 3లో మాత్రం 196 పోటీ ఉన్నట్లుగా సమాచారం ఎక్కువగా కనిపిస్తుంది సార్. ఇది మనకు ఈరోజు వచ్చిన వార్తాపత్రికలోని అప్డేట్.